హలో బడీస్, మీరు కానీ నన్ను ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే హాయ్, నా పేరు Snehi, welcome to our channel. ఈ రోజు మా వెడ్డింగ్ యానివర్సరీ అండి. నాకు మనీకి మ్యారేజ్ అయ్యి టూ ఇయర్స్ అవుతుంది. బయటికి ఎక్కడికన్నా వెళ్ళి సెలబ్రేట్ చేసుకుందాం అని అనుకున్నాం, కానీ మనీకి ఫుల్ వర్క్ ఉండడం వల్ల కుదరలేదు. అలా అని స్పెషల్ డే ఎలా మిస్ అవుతాం చెప్పండి. సో అందుకే ఈ యానివర్సరీకి ఇంట్లోనే స్పెషల్ గా సెలబ్రేట్ చేసుకుందామని నేను మనీ అనుకున్నాను. ఇంకా మార్నింగే లెగ్సి హెడ్ బాత్ చేసి గాడ్ బ్లెస్సింగ్స్ అలాగే పెద్దవాళ్ళ బ్లెస్సింగ్స్ తీసేసుకుని మా డేని ఇలా స్టార్ట్ చేసాం. మనీ అయితే వర్క్ చేసుకుంటున్నారు. ఇవాళ మా స్పెషల్ డే కాబట్టి స్వీట్ చేద్దామని అనుకున్నా. ముందైతే సేమియా పాయసం చేయాలి అని అనుకున్నా, కాకపోతే సేమియా పక్కనే సన్న సేమియా కనిపించాయి. ఇంకా కీర్ చేద్దామని డిసైడ్ అయ్యా. ఈ సేమియాని నేను రంజాన్ అప్పుడు తీసుకున్నానండి. నాకు తెలీదు ఈ సన్న సేమియా ఎగ్జాక్ట్ నేమ్ ఏంటో, మీకు గానీ ఐడియా ఉంటే కమెంట్ చేయండి. అదేంటి స్టవ్ ఆఫ్ చేసి సేమియా చేస్తున్నారేంటి అని చూస్తున్నారా అండి? యాక్చువల్ గా ఏమైందంటే అండి, స్టెయిన్లెస్ స్టీల్ గిన్నె ఫస్ట్ టైం నేను యూజ్ చేస్తున్నా. సో నాకు తెలియక స్టవ్ సిమ్ లో పెట్టి చోటుగాడికి ఫుడ్ పెట్టడానికి వెళ్ళా. ఈలోపే గిన్నె బాగా హీట్ అయిపోయిందండి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసే జీడిపప్పు, కిస్మిస్, సేమియా అలాగే వేయించాను. ఇంకో పక్క చేపల పులుసు చేస్తున్నానండి. నాకు మనీకి చాలా ఇష్టం. ఇంక అందుకే మార్నింగే మనీ వెళ్ళి చేపలు తెచ్చి ఇచ్చారు. ఈ రెసిపీ కావాలి అంటే వాళ్ళు ఈవినింగ్ shorts లో అప్లోడ్ చేస్తా చూడండి. ఇంక ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసి సేమియాలో పాలు వేస్తున్నానండి. కీర్ అంటే ఇష్టపడే వాళ్ళు దయచేసి నన్ను తిట్టుకోకండి, నాకు వచ్చిన స్టైల్లో చేస్తున్నా. ఇంకో పక్క చేపల పులుసు అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసే ముందు కొంచెం కొత్తిమీర వేసి స్టవ్ ఆఫ్ చేసేసి మూత పెట్టి పక్కన పెట్టేసుకున్నా. పాలు మరిగిన తర్వాత ఇప్పుడు కీర్ లో కొంచెం జీడిపప్పు, కిస్మిస్ వేస్తున్నా. నాకు వచ్చిన విధంలో కీర్ చేశానండి. ఇప్పుడు ఫైనల్ గా షుగర్ యాడ్ చేసుకుంటే సరిపోతుంది. అదేంటండి ఎన్నిసార్లు స్టవ్ ఆఫ్ ఆన్ చేస్తారు అని అనుకుంటున్నారా? మా అత్తయ్యని పిలవడానికి వెళ్ళానండి, అందుకే స్టవ్ ఆఫ్ చేశాను. మళ్ళీ ఎక్కడ నేను వచ్చేలోపు గిన్నె ఓవర్ హీట్ అయిపోతుందేమో అని. అదేంటి చక్కెర వేయకుండా పక్కన గ్లాస్ లోకి తీస్తున్నారు అని చూస్తున్నారా? మా మామయ్యకి డయాబెటీస్ అండి, అందుకే షుగర్ కాకుండా బెల్లం వేసుకొని తింటారు. ఇప్పుడు షుగర్ వేద్దామని షుగర్ డబ్బా తీయగానే షుగర్ అయిపోయిందండి. అత్తయ్య ఏమో చెప్పడం మర్చిపోయారు. అసలే అత్తయ్య మామయ్యని రెండు సార్లు బయటికి పంపించారండి. ఒకసారి జీడిపప్పు కిస్మిస్ తెమ్మని, ఇంకోసారి ఉల్లిపాయలు చెప్పడం మర్చిపోయాను అని. ఇంకా మళ్ళా మామయ్యని బయటికి ఏం పంపిస్తా అని ఆల్టర్నేట్ ఆప్షన్ ఏమైనా ఉందా అని ఆలోచిస్తుంటే వెంటనే ఇంట్లో మిల్క్ మేడ్ ఉందని గుర్తొచ్చిందండి. సో స్వీట్ గా ఉండడం కోసం వేస్తున్నా. బిఫోర్ నాకు తెలిసిన వాళ్ళు చెప్పారండి, కీర్లో గానీ సేమియా పాయసంలో గానీ కండెన్స్డ్ మిల్క్ యాడ్ చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది అని. ఏమోనండి టేస్ట్ చూడాలి ఎలా వచ్చిద్దో. లాస్ట్ లో ఫ్లేవర్ కోసం కొంచెం యాలక్కాయలు స్మాష్ చేసి వేస్తున్నా. యాలక్కాయలు మామయ్య కీర్లో వేయలా కొంచెం వేయి అని అత్తయ్య వచ్చి అడిగారు. సరే కవర్ లో నుండే వేద్దామని వేసి చాలు సరిపోయింది అని అన్నారు. అబ్బా ఉండండి అత్తయ్య, ఈ ఫ్లేవర్ మామయ్యకి ఇష్టం కదా, కొంచెం ఎక్కువ వేస్తాను వేస్తుంటే మొత్తానికే ఎక్కువ పడిపోయింది. నాకు తెలిసి ఇలాంటిది ముందే ఏదో ఒకటి చేస్తావని అని అత్తయ్య నవ్వుకున్నారు. ఏంటో గానీ తెలియదు కానీ ఏం పర్ఫెక్ట్ గా చేద్దామని అనుకున్నా కూడా మిస్ ఫైర్ అవ్విద్దండి. కీర్ టేస్ట్ అయితే అద్దరిపోయిందండి, చాలా టేస్టీగా ఉంది. కొంతమంది కమెంట్ చేశారండి అసలు మీకు వంటలు వచ్చా అని. నేనైతే వంటల్లో అంత ప్రొఫెషనల్ కాదండి, కాకపోతే నాకు వచ్చిన ఫుడ్ చాలా టేస్టీగా చేసి ఇంట్లో అందరికీ కడుపు నిండా పెడతానండి. సరే భోజనం చేసేద్దాము అని అనుకున్నప్పుడు అత్తయ్యకి సడన్ గా గుర్తొచ్చిందండి, రైస్ కుక్కర్ లో అన్నం వండలేదు అని. ఇంకా వెంటనే బియ్యం కడిగి రైస్ కుక్కర్ లో పెట్టేశారు. ఇప్పుడైతే మేమందరం కలిసి కింద కూర్చొని భోజనం తింటున్నాం. డైనింగ్ టేబుల్ ఉంది, కాకపోతే ఇలా అందరం కలిసి కింద కూర్చొని తింటా ఉంటే ఆ ఫీలింగ్ చాలా బాగుంటుందండి. మరి మీరేమంటారో కమెంట్ చేయండి.
మధ్యాహ్నం కడుపు నిండా భోజనం తినేసాక కొంచెం రిలాక్స్ అయ్యి తిన్న ప్లేట్లు, గిన్నెలు అన్నీ కూడా తోమేస్తున్నా అండి. కొంతమంది ఇలా కమెంట్ చేశారండి, మీరు సింక్ ఏం యూజ్ చేస్తున్నారు, కిచెన్ టాప్కి ఏం యూజ్ చేస్తున్నారు, చాలా క్లీన్గా ఉంది అని. వేరే ఏ క్లీనర్స్ నేను యూజ్ చేయనండి. నార్మల్ గానే అంటులతోమే విమ్ సోప్ ఉంటుంది కదండి, దాంతోనే క్లీన్ చేసేస్తా. ఇంకా దీంతోనే సోప్ మరకలు కూడా పోతాయి. మా సింక్ క్లీన్గా ఉండడానికి సీక్రెట్ అయితే ఇదేనండి. మా స్పెషల్ డే మార్నింగ్ ఫ్యామిలీతో స్పెండ్ చేసాం. నైట్ నేను Mani cute little movie night plan చేసుకున్నామండి. దానికోసమే అరేంజ్మెంట్స్ చేస్తున్నాం. Lots lots and lots of chips packet. అలాగే నైట్ డిన్నర్ కి మధ్యాహ్నం చేసిన చేపల పులుసు అన్ని కూడా నీట్ గా అరేంజ్ చేసుకుని ఫైనలీ it's ఆ టైం అండి. ఇద్దరం మూవీ చూస్తా మాట్లాడుకుంటా మా ఈ యానివర్సరీని ఇలా సెలబ్రేట్ చేసుకున్నాం. Hope you people like it.